నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 144 సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా అత్యంత గొప్పగా దరిదాపు 74 దేశాల దౌత్యవేత్తలు, ప్రపంచం నుంచి సనాతనాన్ని నమ్మిన ఎంతోమంది భక్తులు, కోట్లలో జనం, స్వామీజీలు, అఖాడాలు, ఏమంటారు సిద్ధులు, పరమాత్ములు, ఇలా అనేక మంది మహాకుంభమేళకు వస్తుంటే ఈరోజు మీడియా ఏంటి చూపించేది? విష ప్రచారం. కుంభమేళలో స్నానం చేస్తే మంచిది కాదంటారు ఒకళ్ళు, కుంభమేళలో మోనాలిసా గురించి మాట్లాడతారు మరొకరు. అసలు కుంభమేళాలో దేన్ని ప్రచారం చేయాలి, దేన్ని ప్రచారం చేయకూడదు అనే ఇంగిత జ్ఞానం లేకుండా రేటింగ్ల కోసం పరితపిస్తూ వాస్తవాలను తెలియచేయాల్సిన విషయాలను పక్కన పెట్టేస్తున్నారు. దీనికి సంబంధించి కుంభమేళా సనాతన ధర్మ పర్యవేక్షకులు మాట్లాడిన వ్యాఖ్యలు మీకు వినిపిస్తా.
मीडिया को तो अक्कल नहीं है जो ये कुंभ सुंदरी कौन, आईआईटी के बाबा कौन, माला बेचने वाली कौन। अरे उस बात को बताओ जहां शंकराचार्यों बैठ के उपदेश दे रहे हैं, उस बात को बताओ जहां जगह जगह पर अनुष्ठान और यज्ञ हो रहा है, वो बताओ जहां इस्कॉन जैसे बड़े बड़े संस्थाएं लाखों लोगों को पेट भर के अन्नदान करके कुंभ के उद्देश्य को सार्थक कर रहा है। उसको छोड़ के माला बेचने वाली के पीछे पड़े हो, उसको छोड़ के आईआईटी के कोई एक बाबा आ गया पूरे उसके पीछे पड़े हो। अरे कुंभ तो लाखों साधुओं से भरा है, उनके तप को, उनके त्याग को, उनकी चरित्र को, उनके अनुष्ठान विधि की शक्ति को, वहां होने वाले वातावरण में गूंजने वाले दिव्य मंत्रों के परम तत्व को दिखाओ तो लोगों का कल्याण हो। कुंभ का उद्देश्य तो लोगों में अध्यात्म ऊर्जा भरना है। सुंदरियां तो गली गली में पड़ी है, उन सुंदरियों को दिखा के कुंभ के उद्देश्य को विकृत करें, ये मीडिया का काम है क्या?
సూపర్, మస్తు చెప్పిండ్రు కదా. మోనాలిసాని చూపించాలంటే మహాకుంభమేళకి వెళ్ళాలా? ఆ అమ్మాయి పూసలు అమ్ముకుంటుంది, సరే పక్కన పెట్టేస్తే చివరికి ఆ అమ్మాయిని ఎట్లా తయారు చేసిండ్రురా? బొట్టు లేకుండా ఒక మోడల్ చేసి చూపించే స్థితికి వచ్చింది మీడియా. పలానా సినిమా హీరో అవకాశం ఇచ్చిండట, వాళ్ళ వ్యాపారాన్ని దెబ్బతీసింది, వాళ్ళ కడుపు మీద కొట్టింది. ఏం రాబాయ్, అంతకంటే అందగత్తలు మస్తు మంది మస్తు చోట్ల దొరుకుతారు. మహాకుంభమేళకి వెళ్ళి మనం ఫోకస్ చేయాల్సింది మోనాలిసానా, లేకపోతే ఇక్కడ గురువుగారు చెప్పినట్టు ఎవరో iit బాబానా? ఎంతమంది స్వామీజీలు, ఎంతమంది మునులు, ఎంతమంది హిమాలయాల నుంచి వచ్చిన తపస్విలు. ఒక తపస్వి, ఒక ముని ఎలా తమ తపస్సును కొనసాగిస్తారు, దేనికోసం? ఈరోజు సనాతనం అని చెప్పుకుంటున్న మన ధర్మం అసలు నిజమైన సనాతన అర్థం ఏంటి? ఈరోజు అసలు సనాతన ధర్మ బోర్డు లాంటివి హిందూ పరిరక్షణ కోసం ఎందుకు చేయలేకపోతున్నాం? అక్కడికి వస్తున్న ఒక్కొక్క వ్యక్తి, అక్కడ జరుగుతున్న ఎన్నో దేశాల నుంచి వచ్చిన దౌత్యవేత్తలు అక్కడ మన ధర్మాన్ని నమ్ముతున్న తీరు, అక్కడ జరుగుతున్న పూజాది కార్యక్రమాలు, మౌని అమావాస్య రోజు నదీ స్నానాలు చేస్తే చాలా మంచిది. దానికోసమని ప్రయాగరాజ్కి 10 కోట్లకు భక్తులు వస్తారు, 10 కోట్ల మంది భక్తులు వస్తారని అక్కడ నమ్మకంతో అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ దిశగా భక్తులు కూడా అక్కడికి వెళ్తున్నారు. దీన్ని ఎన్ని మీడియా ఛానల్స్ చూపించాయి? అరే ఏమంటారు, నేషనల్ మీడియా నుంచి ఈరోజు స్టేట్ మీడియా వరకు ఏవి చూడండి మోనాలిసా. హే మోనాలిసాను వర్ణించాలి అంటే మహాకుంభమేళకి వెళ్ళాలా? ఇంకొకళ్ళు ఎవరో చూపిస్తారు బట్టలు లేకుండా వచ్చి విభూది రాసుకొని. అసలు వాళ్ళు అలా బ్రతకడానికి ఎండ వాన చలి తట్టుకుంటూ తమ శరీరం అలా ఉండగలుగుతుందంటే వాళ్ళు ఎంత వాళ్ళ అవయవాలు అన్నిటిని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఉంటారు, వాళ్ళు ఎంత తపస్సు చేసి ఉంటారు. ఆ గొప్పతనాన్ని చెప్పడం మానేసి విభూది రాసుకొని ఏమంటారు ఒంటి మీద దుస్తులు లేకుండా ఇదేం పద్ధతి అని. ఇంకెక్కడో విన్నా నేను ఒక ఛానల్లో ఎవరో అయితే బరిదగించి సేమ్ వాళ్ళలాగే చేయడానికి ప్రయత్నం చేసిండ్రట. ఇవా కుంభమేళ గురించి చూపించాల్సింది. హరే భాయ్, మన దేశాన్ని ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. ఎస్, ప్రపంచ దేశాలకు ఈరోజు సనాతన ధర్మం అవసరమని వస్తున్నాయి. అంత గొప్పగా ఎందుకు చూపించలేకపోతుండ్రు? కారణం ఏంటి? ఏం నొప్పొస్తోంది? మోనాలిసా అందాలను చిత్రీకరించడంలో ఉన్న భక్తి శ్రద్ధ, కుంభమేళ యొక్క ప్రాశస్త్యాన్ని అక్కడ శంకరాచార్యులు కానీ లేకపోతే మరొకరు కానీ మాట్లాడుతున్న విషయాల్ని అవి సమాజహితం కోసం, దేశహిత కోసం, ధర్మరక్షణ కోసం ఏ విధంగా ఉపయోగపడతాయని ఎందుకు చూపించలేకపోతున్నారు? ఓ రాజకీయ నాయకుడిది ఏమంటారు సభ జరుగుతుందంటే కొట్టుకొని వెళ్ళిపోయి అక్కడ ఏంటి అని చూపించే తెలుగు మీడియాలు ప్రయాగరాజ్కి ఎన్ని వెళ్ళాయి? అక్క నువ్వు వెళ్ళినావు అక్క వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే మంది గింత పిట్ట, ఈ పిట్ట ఇది నడిపించడానికే మస్తు కష్టాలు పడుతుంది. అలాంటిది అక్కడికి వెళ్ళి అంటే అసలు అదృష్టం ఉండాలి. నాలాంటి వాళ్ళ అవకాశం దొరికితే అక్కడ జరిగేవన్నీ కళ్ళకు కట్టినట్టు చూపించాలని కోరుకుంటాం. కానీ అందరికీ రాసిపెట్టి ఉండదు. అట్లా నేను ఫీల్ అవుతుంటా. కానీ అవకాశం ఉండి ఏడుకో పంపించి ఏవేవో చూపించడానికి ఇష్టపడే ఛానల్స్ ఈరోజు నిజంగా అక్కడ పీఠాధిపతులు, మఠాధిపతులు, అఖాడాలకు సంబంధించిన గురువులు, స్వామీజీలు ఏం మాట్లాడుతున్నారు, వాస్తవాలు ఏం చెప్తున్నారు, ఈరోజు ప్రపంచానికి సనాతన ధర్మం అవసరాన్ని ఏం చెప్తున్నారు, అసలు సనాతనం అంటే ఏంటి, హిందూ అంటే ఏంటి, హిందూగా ఎలా బ్రతకాలి, నిజమైన హిందూకు అర్థం ఏంటి, ఇంత గొప్ప గొప్ప విషయాలు చెప్తుంటే వాటిని పక్కదోవ పెట్టేసి కార్లు పేలిపోయినాయి, మంటలు వస్తున్నాయి, నీట్నెస్ లేదు, మోనాలిసా అందంగా ఉంది, యోగి ప్రభుత్వం చక్కగా చేయలేదు, అక్కడ స్నానాలు చేస్తే రోగాలు వస్తాయి, భోజనాలు దొరకట్లేదు, ఇవా ఇవా చెప్పాల్సింది కొన్ని కోట్ల మంది జనానికి. అడుగడుగునా మంచినీళ్ళు, అడుగడుగునా భోజనాలు, ఇంతమంది వచ్చి వెళుతున్నా ఎప్పటికప్పుడు అక్కడ పొల్యూషన్ రాకుండా అక్కడ నీట్గా ఉంచడము, అక్కడ పనిచేయడానికి వచ్చిన కార్మికుల పిల్లల విద్యలో ఆగిపోకూడదు అని ఆ పిల్లలకు అక్కడ స్కూల్స్ ఏర్పాటు చేసి చదువు చెప్పేయడము, మెడికల్ క్యాంపులు పెట్టడము, ఇన్ని చేస్తూ ఉంటే ఇవన్నీ కాదన్నట్టు అడుగుతున్న పన్ను ఈడ పాకిస్తాను, బంగ్లాదేశ్ నుంచి ఉన్న ఉగ్రవాదులు. చూడండి మేము కుంభమేళలో ఏం చేస్తాము అంటే ఏడికక్కడికి వాళ్ళని తొక్కేసుకుంటూ, ఎవడ్రా వాడు సనాతన ధర్మం మీద 144 సంవత్సరాల తర్వాత మా దేశంలో చేస్తుంటే పిచ్చి కూతలు కూస్తుంది, ఎవడైనా ఇక్కడ ఎత్తికి వేషాలు వేస్తే తొక్కదీస్తామనే విధంగా అడుగడుగున నిఘా ఇంత గొప్పగా జరుగుతుంటే అసలు అందాలలో ప్రయాగరాజ్ని నైట్ రాత్రిపూట అందాలలో ప్రయాగరాజ్ని చూసిండ్రా, ఎంత గొప్పగుంది. అవన్నీ వదిలేసి పిచ్చి కూతలు కారు కూతలు కూస్తూ మాట్లాడే మీడియాని ఏమనాలి? ఈరోజు రేటింగ్ల కోసం పరితపిస్తున్నారు. ఒక విధవ చేసింది తప్పే, ఒక అమ్మాయిని చంపడం, భార్యను కుక్కర్లో పెట్టి ఉడికియడం, ఇవన్నీ నిజంగా తలుచుకుంటే భయంకరమైన విషయాలే. కానీ దానికి రేటింగ్ ఎక్కువ, అది చాలా ముఖ్యం మనోళ్ళకి. చెడును పదే పదే చూపిస్తే పిల్లలకేమన్నా ప్రభావితం అవుతుందా అనే ఆలోచనలు లేకుండా పదే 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 బ్రేకింగ్ అంటూ దాని గురించి చూపిస్తూ టీఆర్పీ రేటింగులు పెంచుకోవడం, లేకపోతే మోనాలిసా అందాలు ఐశ్వర్యారాయని దాటిపోయాయి, బాలీవుడ్ నుంచి అవకాశాలు వచ్చాయని ఒక ఆడపిల్లను అడ్డం పెట్టుకొని టీఆర్పీలు పెంచుకోవడం, దెబ్బకు అమ్మాయి అక్కడి నుంచి ఆ కుటుంబంతో సహా పారిపోయే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. లేకపోతే పలానా హీరోయిన్కి ఎవరితో వద్దులే ఇంతకంటే మాట్లాడకూడదు, లేకపోతే ఏ హీరో కుటుంబంలో ఏం చిచ్చు జరుగుద్దా చూపించడం తప్ప నిజంగా నాలుగవ చిహ్నంగా ఫోర్త్ ఎస్టేట్గా ఉండే మీడియా ఈరోజు గర్వంగా నేను ఫోర్త్ ఎస్టేట్గా వర్క్ చేస్తున్నా ఈ దేశం కోసం అని చెప్పుకునే స్థాయిలో ఎంతమంది ఉన్నారు? మీకు మీరు ఆత్మవిమర్శన చేసుకోండి, ఒకళ్ళ కోసం కాదు. ఫస్ట్ మన ఆత్మారాముని సాటిస్ఫై చేయాలి, తర్వాత పరాయుణ్ణి చేద్దాం. మనం ఎదుటోడి కోసం ఎన్ని గొప్పలు చెప్పుకున్నా ఇక్కడ ఒకడు ఉంటాడు, అరే ఎదవా నువ్వు చేసేది తప్పు, పైకేంద్ర గా మాటలు సిగ్గనిపిస్తలే, ఇజ్జత్ అనిపిస్తలేదు అని తిడతాడు. అట్లా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడ మీడియాను విమర్శించాలనో లేకపోతే మరొకటో కాదు, మార్పు రావాలి అని నిజంగా ఫోర్త్ ఎస్టేట్ అని నమ్మే మీడియాలో వాస్తవాలను చూపించాలని. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.